హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అయితే నేను ఇవాళ అయితే ఇవాళ ఉదయమే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, శుద్ధి చేసుకొని, కొన్ని బెడ్షీట్స్ ఉంటే కూడా అన్నీ అద్దేసి బయట కారిడార్లోకి వచ్చి మొత్తం కారిడార్ అంతా కూడా కడిగి క్లీన్ చేసుకొని గుమ్మం ముందు అయితే ముగ్గులు పెట్టుకున్నాను. నేను ఇవాళ మా గుమ్మం ముందు ఏడు చుక్కల ముగ్గు పెట్టేసుకున్నా. ఇంకా మాకు ఇంకో గుమ్మం కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ కూడా ఇలా చిన్న ముగ్గునైతే పెట్టుకున్నాను. ఇంకా బయట పని అంతా అయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక పూజ అయితే చేసుకొని దీపారాధన తులసి కోట దగ్గర ఇంకా ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాను. అయితే ఏకాదశి, తొలి ఏకాదశి అనగానే ఫ్రెండ్స్ మనకు ఎన్నో ఏకాదశులు ఉన్నాయి కదా, తొలి ఏకాదశి అని ఎందుకు అంటారు అని అనుకుంటాం కదా. అయితే చివరగా వచ్చే ఉగాది పండగ, ఉగాది ఊడ్చుకెళ్ళిపోతుంది, ఏరువంక పండగ ఎంట పెట్టుకొస్తుంది అనే నానుడి అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. అలానే ఏరువాక పౌర్ణమి తర్వాత మొదటగా వచ్చే ఏకాదశినే మొదటి పండగగా తొలి ఏకాదశి అనే పండగగా జరుపుకుంటారు జరుపుకుంటారు. ఇంకా అలానే నేను ఇవాళ ఏకాదశి పండగ పూజ మొత్తం చేసుకున్నాక ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో ఇంకా అంటే నేనైతే ఉపవాసం ఉంటాను, నాతో పాటు మా సారు కూడా ఉపవాసం ఉంటా అన్నారు. ఇంకా ఉండేది మా పాప ఒకతే, ఇంకా తనైతే ఇంకా చదువుకుంటుంది, ఉపవాసాలన్నీ ఎందుకని చెప్పి ఇంకా వంట చేద్దాం అనుకున్నాను తన కోసం. అయితే ఉదయం మా సారు కొన్ని ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా నేను నా పని అయ్యేలోపు ఎక్కడ వాడిపోతాయో అని ఈ రకంగా కొత్తిమీర అవి వాటర్లో అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత నా పనంతా అయిపోయిన తర్వాత ఆకుకూరలన్నీ కూడా తరిగేసి బాక్సెస్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇవాళ మాత్రం ఒక పాలకూర తీసి మా పాపకు పొడిపప్పు చేద్దామని అనుకున్నాను. ఇంకా అయితే ఫ్రెండ్స్, నిన్న నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఊరికి వెళ్ళాను. అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద వాకిలి, వాకిల్లో చాలా మొక్కలు ఉంటాయి. ఇంకా అక్కడ నుంచి నేను కొన్ని మొక్కలు తీసుకొచ్చుకున్నాను. ఇవాళ ఈ మొక్కలన్నీ కూడా నాటుకోవాలి. ఇంకా అంతేకాకుండా మా అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మా ఇంట్లో మైదాకు చెట్టు ఉంటుంది. అట్లానే కొంచెం కాస్త మైదాకు ఇవాళ ఆషాఢంలో పెట్టుకోవాలని చెప్పి మైదాకు తీసుకొచ్చి మిక్సీకి వేసి ఇంకా నిన్న నైటే చేతులకైతే పెట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నా కానీ చాలా రెడ్గా అయిపోయింది. ఇంకా తర్వాత మా పాపకు వంట చేసేసాను. పొడిపప్పు, పాలకూర, ఇంకా పెరుగు, ఇంకా రైస్ వండైతే పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ రకంగా నా వ్లాగ్ ముగి మార్నింగ్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది friends. Thanks friends, thanks for watching my video. మీకు ఏమన్నా కమెంట్స్ చేయాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.